Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, నిశ్చయముగా నేను నీకు తోడయుందును. ఆమేన్. మన బలహీనతను చూసుకొని, మన గతాన్ని తలుచుకొని, మనమున్న స్థితిని చూసి ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, ఈ సమస్య నుంచి నేను బయటపడలేనేమో, దీన్ని నేను సాధించలేనేమో, ఇది నా వల్ల కాదేమో అని కొన్నిసార్లు భయపడే పరిస్థితులను మనం అనుభవిస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను. నువ్వు దేన్ని చూసి భయపడుతూ ఉన్నావో, దేన్ని సాధించలేనని నువ్వు అనుకుంటూ ఉన్నావో, దేన్ని పొందుకోలేనని నువ్వు అనుకుంటూ ఉన్నావో, వాటన్నిటిని పొందుకునేలాగున, వాటిని సాధించేలాగున, వాటి నుంచి బయటపడేలాగున నేను నీకు తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనమేమో మన అనర్హతను చూపిస్తూ ఉన్నాం, నా వల్ల కాదు అని. కానీ దేవుడు అంటున్నాడు, నా సన్నిధే నీకు ముఖ్యము, నేను నీకు తోడుగా ఉంటాను. ఇక్కడ మన అర్హత కాదు, కానీ దేవుని సన్నిధి మనకి ముఖ్యం. ఆయన తోడుంటే మనం ఏదైనా సాధించగలం. మోషే గారిని దేవుడు ఏర్పాటు చేసుకొని, నీవు నాతో పాటు రా, నేను ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళు, ఐగుప్తు దేశంలో నుండి ఈ ప్రజలను బయటికి తీసుకొని రావాలి, నువ్వు వెళ్ళి ఫరోతో మాట్లాడాలి అని చెప్పినప్పుడు మోషే భయపడ్డాడు. అయ్యా, ఫరో ఎక్కడా, నేనెక్కడా, వారి ఆయన ముందు నేను ఎలా మాట్లాడగలను, ఆయన చాలా పెద్దవాడు, ఏదైనా తేడా వస్తే నన్ను చంపేయగలనని భయము ఆయనలో కలిగింది. ఆయనలో కలిగాయా, నేను కాదు ఇంకెవరైనా ఉంటే చూడయ్యా అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉంటే దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడొద్దు, ఫరోను చూసి నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నిశ్చయముగా నేను నీకు తోడుగా ఉంటాను. మన ముందున్న వ్యక్తులను చూసి కానీ, మన ముందున్న పరిస్థితులను చూసి చూసి కానీ మన వాటిని సాధించలేము, వాటిని జయించలేము అని మనము అనుకునవద్దు. మన బలహీనతో, మన గతమో, మన స్థితో ఇవేవి కారణాలుగా చూపించి, మన అనర్హతను చూపించి వీటిని మనము సాధించలేము అనే ఆలోచన మనకు వద్దు. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీకు తోడుగా ఉంటా. అందులో నిశ్చయముగా అంటే ఖచ్చితంగా. మనుషులు మనుషులకి మనం చెప్తే, ఇదిగో నా పరిస్థితి ఇట్లా ఉంది, నేను దీని నుంచి బయటపడాలనుకుంటున్నాను, లేదా నేను దీన్ని సాధించాలనుకుంటున్నాను అని చెప్తే మనుషులు ఎవరు లక్ష్య పెట్టరు, వాళ్ళేం పెద్దగా పట్టించుకోరు మనల్ని. ఒకవేళ పట్టించుకున్నా ఖచ్చితంగా మనకి సహాయం చేస్తారని ఏం లేదు.
కానీ దేవుడు మాట ఇస్తే ఖచ్చితంగా జరుగుతుంది. అందుకని ఆయన నిశ్చయంగా, ఇంక నీకు అందులో ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మోషే గారికి చేసినటువంటి ఆ వాగ్దానము ఈరోజు మనకి చేస్తూ ఉన్నాడు. నేను నీకు తోడుగా ఉంటా, నిశ్చయముగా నేను నీకు ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటా, నువ్వేం భయపడొద్దని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనందరి జీవితాలలో, మనందరి భయాలలో ఆ భయమును పోగొట్టి ధైర్యమునిచ్చి వాటిని సాధించగలిగేలాగున, వాటన్నిటి నుంచి మనము బయటపడేలాగున నిశ్చయముగా ఆయన మనకి తోడుగా ఉండునుగాక. ఆమేన్.